ఈ మధ్యకాలంలో భరత్ రాజమండ్రికి అద్భుతమైనటువంటి అభివృద్ధిని చేసి రాజమండ్రిని ఒక ఉన్నతమైనటువంటి పట్టణంగా రూపుది తీర్చిదిద్దాడని నేను చెప్తూ ఉంటుంటే వీళ్ళందరూ కూడా చాలామంది పాపం ఈ సాంప్రదాయ రాజకీయవాదులకి అది నచ్చట్లేదు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది వాళ్ళ పార్టీ, వాళ్ళ నాయకుడు, వాళ్ళ శ్రేయస్సు. కాబట్టి అభివృద్ధి అనేది అంటే వాళ్ళకి తెలియదు. ఈ రాజమండ్రిలో ఈ డెబ్బై సంవత్సరాలు కొన్ని వేల కోట్ల రూపాయలు అభివృద్ధి పేరిట తెచ్చుకొని అందరూ పంచుకొని బాగుపడ్డారు తప్ప రాజకీయ నాయకులు ఏ ఒక్కడూ కూడా ఈ రాజమండ్రి అభివృద్ధికి ఆ నిధులను ఖర్చు పెట్టినటువంటి వైనం లేదు. కొంతమంది అమెరికాలో ఆస్తులు కొనుక్కున్నారు, కొంతమంది హైదరాబాద్లో కొనుక్కున్నారు, కొంతమంది చెన్నైలో కొనుక్కున్నారు, కొంతమంది బెంగళూరులో కొనుక్కున్నారు, కొంతమంది ఢిల్లీలో కొనుక్కున్నారు తప్ప ఈ ప్రజలు ఎప్పుడూ కూడా మురికి ప మురికి పట్టిన ఈ రాజమండ్రిలోనే ఈ దుమ్ము ధూళిలోనే ఇంతకాలం బతికారు. కానీ ఈ రోజున ఈ రాజమండ్రిని చూసిన ప్రతి ఒక్కరు కూడా ఇది రాజమండ్రా లేకపోతే ఏదన్నా అబ్రాడ్లోని ఒక చిన్న కంట్రీ అనే విధంగా దీన్ని ఒక అందమైనటువంటి పట్టణంగా తీర్చిదిద్దటం నిజంగా మేమందరం కూడా సంతోషిస్తాం అలాంటి వాళ్ళందరూ. అందుకనే ఇప్పుడున్నటువంటి ఈ పాత తరం నాయకులందరూ కూడా దీని మీద ఎటువంటి కామెంట్లు చేయలేని స్థితిలో డిఫెన్స్లోకి నెట్టివేయబడ్డారు. కానీ దురదృష్టం, పార్టీలు ఎలక్షన్లు ఏ విధంగా ఉంటాయో నాకు తెలియదు, కానీ ఉన్నా మనం చెప్పకూడదు. కానీ మా భరత్ మా భరత్ అని అంటే రాజమండ్రి ముద్దు బిడ్డ. ఇక్కడ మార్గాని నాగేశ్వరరావు కొడుకు కాదు, రాజమండ్రి ముద్దు బిడ్డ. అటువంటి నాయకుడు ఇంతకాలానికి ఈ దేశ ఈ రాష్ట్ర ఈ రాజమండ్రికి వచ్చాడు. అతను గెలిస్తే భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి అనేది ఈ ప్రజలకు ఇంకా చేరువుగా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ భరత్ని అందరూ కూడా కొంత ఏదో రకరకాలుగా మాట్లాడతారు. కానీ చాలా చిన్న కుర్రవాడు, ఇంచుమించుగా మా అమ్మాయి మా అమ్మాయి క్లాస్మేటు భరత్ సెంటెన్స్లో చిన్నవాడు. ఆ చిన్నవాళ్ళలో వయసులో ఉన్నటువంటి కొన్ని ఉద్రేకాలు ఉంటాయి, కోపాలు ఉంటాయి. అవన్నీ కూడా కాలక్రమేణా వయసు పెరిగిపోద్ది, అవన్నీ కూడా అతను సర్దుకుంటాడు. ఒక పరిపూర్ణమైనటువంటి నాయకుడిగా బయటకు వస్తాడనే నమ్మకం నాకు ఎందుకు ఉంది నాకుంది. ఎందుకంటే చిన్న వయసులోనే ఇతను పార్లమెంట్ మెంబర్ అయిపోయాడు. ఒక పార్లమెంట్ మెంబర్ ఎవరు కూడా చేయలేనటువంటి పనుల్ని ఇతను కేంద్ర ప్రభుత్వంలో అతనికి ఉన్నటువంటి భాషా పరిజ్ఞానంతో తెచ్చుకోగలిగాడు, ఇవాళ చేయించగలిగాడు. అదేవిధంగా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చుకుంటున్న తెచ్చినటువంటి పథకాలన్నీ కూడా తప్పని చూపించే డిబేట్ ఏదైనా ఉంటే నన్ను పిలవండి, నేను వస్తాను, మాట్లాడదాం. ఎందుకంటే మీరు అందరూ గొప్ప నాయకులు, పదవులు చేశారు కదా, మీరు అందరూ ఎంపీలు చేశారు, ఎమ్మెల్యేలు చేశారు, మంత్రులు చేస్తుంటారు.
అనకూడదు, కానీ ఇక్కడ మళ్ళీ సామాజిక వర్గం అడ్డం వస్తుంది నాకు ప్రతి చోట కూడా. ఏదో సామాజిక వర్గం, నాకు కులాలుండవు, మతాలుండవు, ప్రాంతీయత ఉండదు. నేను చదువుకున్నవాడిని కాబట్టి మానవతా దృక్పథంతో అందరినీ అందరూ ఒకటే అనే భావంతో చూస్తూ ఉంటారు. ప్రతి వాళ్ళు ఏంటంటే మల్లికార్జున గారికి కాపు కులం అంటే పడదా, వాళ్ళ నాయకులు అంటే పడదా అనే భావంతో కొంతమంది ఉంటారు. కాదు, కులం అనేది నాకు పుట్టుకతో వచ్చింది, నాకు మధ్యలో వచ్చింది కాదు. ఒకవేళ నిజంగా చెరుపు వేసుకునే అవకాశం కనుక వచ్చి ఉంటే భవిష్యత్ జీవితంలో ఆ కులాన్ని నేను తీసుకుని తీసేసేవాడిని. ఎందుకంటే కుల వ్యవస్థ లేని కులరహిత సమాజాన్ని నిర్మించడమే ఒక మానవ శ్రేయస్సుకు ఉపయోగపడే సమాజం అని ఆనాడు గాంధీ ప్రవచించాడు. అటువంటి సమాజమనే అందరూ కోరుకోవాలి. ప్రతి వాళ్ళు అందరూ కూడా సమానంగానే పుట్టాం, ఒకేలా పుట్టాం, ఒకే రక్తంతో ఉంటాం. ప్రతి వాళ్ళు కూడా బ్రత బ్రతకటానికి ఈ భూమి మీదకి వచ్చాం. కాబట్టి భగవంతుడు దాంట్లో కొన్ని తారతమ్యాలు, చిన్న పెద్ద, ధనవంతుడు పేదవాడు అనే తారతమ్యాలు ఇచ్చాడు. కానీ ప్రతి వాడికి ధనవంతుడు అవ్వాలని ఉంటుంది, ప్రతి వాడికి గొప్పవాడు అవ్వాలని ఉంటుంది, ప్రతివాడు ప్రతిభ ప్రతిభావంతుడు అవ్వాలని ఉంటుంది. కాబట్టి ప్ర ప్రభుత్వాలు ఎప్పుడు కూడా అందరికీ సమాన అవకాశాలు కల్పించి ప్రతి వ్యక్తి, ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి వ్యక్తి కూడా రాణించగలిగినటువంటి పరిస్థితులను కల్పించాలి. అంతేగాని సమాజాన్ని పీడించటం, ఒక కులాన్ని ఒక వర్గాన్ని వెనకేసుకొని ఆ కులం మీద ఆ వర్గం మీద బతికేయాలనుకుంటాం. మళ్ళీ ఈ మధ్యకాలంలో కూడా అంటే ఒక విచిత్రమైన విషయం జరిగింది. గత సంవత్సరం నేను కాపు రిజర్వేషన్ మీద చాలా తీవ్ర పోరాటం చేశాను. అసలు ఈ కాపు రిజర్వేషన్ ఏమిటని, అంతేగాని కాపు రిజర్వేషన్ ఇమ్మని కాదు, కాపు రిజర్వేషన్ ఏమిటి? ఆనాడు పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి కూడా అరవై ఐదులో సారీ అరవై ఐదులో కాసు బ్రహ్మానందరెడ్డి గారు కాపు రిజర్వేషన్ తీసివేసిన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు, ఆ తర్వాత వచ్చినటువంటి ఈ రాజకీయ నాయకులు, వ్యవస్థ, వీళ్ళందరూ ఏమిటి ఈ రిజర్వేషన్ పరిస్థితి ఏంటని లోతుగా వెళ్ళి రాజ్యసభలో జీవీఎల్ నరసింహారావు గారితో ప్రశ్నింపచేసినటువంటి తదుపరి తెలిసిన విషయాలు ఇవన్నీ చూస్తే ఎంతకాలం ఈ జాతిని మోసం చేస్తూ వీళ్ళందరూ బతికేస్తున్నారు అనే భావంతో మొత్తం కూడా ఈ ప్రజలకి అందరికీ కూడా తేటతెల్లం చేశాను, ఈ విధంగా జరుగుతుంది మోసమని. కానీ ఆనాడు తిరస్కరించబడినటువంటి నాయకులు మళ్ళీ తెర మీదకి ఎలక్షన్ రూపంలో మళ్ళీ వస్తున్నారు. ఈ కాబట్టి ఏం ఇప్పుడు దాని గురించి మనం మాట్లాడే స్థితిలో ఉండలేము. ఎందుకంటే ప్రజలు మెచ్చిన నాయకులు కాదు, రాజకీయం మెచ్చిన నాయకులు వాళ్ళు. అవన్నీ కూడా ప్రజలే నిర్ణయిస్తారు వాళ్ళ భవిష్యత్తు. దాని గురించి పెద్దగా కామెంట్ చేయగలిగిన విషయాలు కావు, పట్టించుకోవాల్సిన మనుషులు కాదు వాళ్ళు.